మిథున్ రెడ్డి గారి మీద కూటమి ప్రభుత్వానికి కక్ష తీరినట్టు కనిపించట్లే. ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి మళ్ళీ ఏపీ హైకోర్టుని ఆశ్రయిస్తున్నారు. మన సిద్ధార్థ లూత్రా గారికి పండగే పండగ ఇంకా. ఎందుకంటే ఆ కేసుని వాదించేది మన సిద్ధార్థ లూత్రా గారే, మామూలుగా ఉండదు. ఇంకా నా అడ్వైస్ ఏమంటే, ఆ లూత్రా గారు ఢిల్లీలో ఉండడం కన్నా వచ్చి ఏ విజయవాడలోనో ఆ చుట్టుపక్కల ఎక్కడో ఒక చోట ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకుని నివాసం ఉంటే బెస్ట్ ఏమో. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కేసులు కూడా ఆల్మోస్ట్ అన్నీ ఆయనే చూసుకుంటున్నాడు, ఆయనే వాదిస్తున్నాడు. ఎందుకు వచ్చిన గోల? ఎందుకంటే ప్రతిసారి కూడా ప్రతి ఒక్క కేసుకి విజయవాడ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి విజయవాడ తిరగడం కన్నా ఇక్కడే ఉండి ఇక్కడే ఒక హౌస్ కట్టుకుంటే ప్రశాంతంగా ఇక్కడే కూర్చొని వాదించుకుంటా ఉండొచ్చు కదా. ఈ మూడున్నర సంవత్సరాలు సిద్ధార్థ లూత్రా గారికి ఎటువంటి డోకానేలే. గత ఏడు నెలల్లో నాలుగు కోట్లు ఫీ చెల్లించారు. ఈ మూడున్నర సంవత్సరాలు కనీసం ఒక వంద కోట్లైనా వెనకేసేస్తాడు, ఎటువంటి డౌటే లేదు. దానికి సంబంధించి ఈ నెలలో కూడా ఒక కథనం రాశారు. మిథున్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి, హైకోర్టులో ఏపీ సిఐడి పిటిషన్ రేపు విచారణ. మద్యం కుంభకోణం కేసులో నిందితుడు Y S R Congress party M P Mithun Reddy A four అంటే ఆయన ఆయనకు బెయిల్ ఇస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ఇచ్చినటువంటి ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ సిఐడి అదనపు ఎస్పీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి సోమవారం ఈ వ్యాజ్యం మీద విచారణ జరపనున్నారు. మిథున్ రెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చే ఉత్తర్వుల్లో చట్టపరమైన లోపాలున్నాయి అని చెప్పేసి అదనపు ఎస్పీ పిటిషన్లో పేర్కొన్నాడంట. అదేవిధంగా చాలా కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి. ఆ పాయింట్స్ కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మిథున్ రెడ్డి మొదటి bail petition A C B court August పద్దెనిమిదిన కొట్టేసింది. తర్వాత పది రోజుల్లోనే రెండో పిటిషన్ వేశారు. మొదటి పిటిషన్ కొట్టేశాక పరిస్థితులు మారితేనే తదుపరి పిటిషన్లో బెయిల్ ఇవ్వాలనేది న్యాయసూత్రం. ఈ కేసు పరిస్థితుల్లో మార్పు లేకున్నా ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది. అభియోగ పత్రం దాఖలు చేసినంత మాత్రాన కేసు పరిస్థితుల్లో మార్పు ఉన్నట్లు కాదని సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని విస్మరించింది. మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చే విషయంలో ఏసీబీ కోర్టు పేర్కొన్న కారణాలు సహేతుకంగా లేవు. అభియోగ పత్రం, అనుబంధ అభియోగ పత్రం దాఖలు చేసినా దర్యాప్తు పూర్తి కాలేదనే కారణంతో ఐదే ఇదే కేసులో నిందితులు బాలాజీ గోవిందప్ప, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చింది. అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ ఇతర నిందితులపై అభియోగ పత్రాలు దాఖలు చేసినందున మిథున్ రెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇస్తున్నట్లు ఏసీబీ కోర్టు పేర్కొంది. ఇతర నిందితులకు డిఫాల్ట్ బెయిల్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తున్న సవాల్ చేస్తూ సిఐడి సిఐడి అధికారులు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ మీద వాదనలు ముగిసి తీర్పు వాయిదా పడింది. ఈ విషయాన్ని ఏసీబీ కోర్టు పరిగణలోకి తీసుకోలేదు. నేర చరిత్ర గురించి మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్లో ప్రస్తావించలేదు. బెయిల్ తిరస్కరించడానికే ఈ కారణం సరిపోతుంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ను రద్దు చేయండి అని సిఐడి పిటిషన్లో పేర్కొందంట. ఎన్నన్నా చెప్తారప్ప, వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి ఏమైనా చెప్తా ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వాల డబ్బులు, ప్రభుత్వం డబ్బులు లాయర్లకేమి చంద్రబాబు నాయుడు గారి జోబులో నుంచి, పవన్ కళ్యాణ్ గారి జోబులో నుంచి, లోకేష్ గారి జోబులో నుంచి ఇవ్వరు కదా, ప్రజల సొమ్మునే కదా. ప్రజల సొమ్ముతో ఎంత పెద్ద పెద్ద లాయర్లను తీసుకొచ్చి కూర్చొని పెడతారు, వాదించడమే కదా. ప్రభుత్వం నుంచి జీవో రిలీజ్ చేసుకుంటారు. ఇదిగో పలానా లాయర్ వచ్చాడు, పలానా కేసు వాదించాడు, ఆయనకి ఇంత ఖర్చు పెట్టాము అని చెప్పేసి జీవో రిలీజ్ చేసుకుంటారు, డబ్బులు రిలీజ్ చేసుకుంటారు. వీళ్ళు పర్సనల్ డబ్బులు అయితే కాదు కదా. వీళ్ళు పర్సనల్ డబ్బులు అయితే చిన్న చిన్న వాటికి కూడా ఇలా పిటిషన్లు దాఖలు చేయరు. ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము, ఎన్ని పిటిషన్ వేసుకుంటే ఏముంది, ఎంత పెద్ద లాయర్లు తెచ్చుకుంటే ఏముంది. వస్తాడు మన లూత్రా సార్ ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు. ఆయనతో పాటు ఆయన టీంని మొత్తాన్ని తీసుకువస్తారు. ఆయన ఒక్కడే వస్తారా? ఆయన టీం కనీసం ఒక యాభై మంది ఉంటారు. రాసేవాళ్ళు, చూపించేవాళ్ళు, పేపర్ కట్టింగ్లు ఇచ్చేవాళ్ళు, ఆర్టికల్స్ చూపించేవాళ్ళు, నెంబర్ చూపించే ఓ చాలా పెద్ద తతంగమే అది. పెద్ద టీంని పట్టుకొస్తారు ఆయన. ఆయన ఒకరితో ఆగిపోతుందా? సరిపోదు. ఆయన వెనక మంది మా బాబు చాలా పెద్ద ఇదే ఉంటుంది. సో మొత్తానికైతే మొత్తానికైతే మన సిద్ధార్థ లూత్రా గారికి మరో బంపర్ ఆఫర్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ముందు ముందు ఇటువంటి బంపర్ ఆఫర్లు చాలానే ఉంటాయి. పండగే పండగ అని ఎందుకంటామంటే ఇదికే.